3TV news కి స్వాగతం. జడ్చర్ల పట్టణం పెద్దగుట్ట శ్రీ రంగనాయక స్వామి దేవాలయంలో శ్రీ సత్యసాయి సేవా ట్రస్ట్ సభ్యులు భజన కార్యక్రమం నిర్వహించారు. ఆధ్యాత్మిక భక్తి పాటలతో, తప్పెట్లో తాళాలతో వినసొంపుగా భజనలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ, శ్రీ రంగనాయక స్వామి దేవాలయం దగ్గర భజన చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ పెద్దగుట్ట ముందు ముందు మరింత అభివృద్ధి చెంది మంచి పర్యాటక స్థలంగా మారాల్సిన అవసరం ఉందన్నారు. పరిరక్షణ కమిటీ అధ్యక్షులు కాల్వారాం రెడ్డి చేస్తున్న సేవ అనిర్వచనమైంది, అమోఘమైందని కొనియాడారు. 1,00,000 అడుగుల సంకల్పంతో భాగంగా భక్తుల గుట్టపైకి వచ్చి స్వామిని దర్శించుకోవాలన్నారు.
కావేరి తటవాస కస్తూరి రంగా.
పాండురంగ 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 బాబన. పాండురంగ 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 బాబన.
జయ బృందావన మనమోహన. జయ బృందావన మనమోహన.
శ్రీరమణి హృదయాంతరంగా. ప్రభు పాండురంగ విభు పాండురంగ
భక్త జనా సంరక్షక, భక్త జనా సంరక్షక భర్తి మహేశ్వర ఓం జయ జగ.
గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధినాం అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్యం చతుర్విధం. ఓం శాంతి శాంతి శాంతి.
ఈ భజన చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ రంగనాయక స్వామి మహిమ ఏంటంటే ఈ నెల రోజులు నేను చూస్తున్నాను. అయితే మనము జడ్చర్ల అనేది జడ్చర్లకు ఈశాన్య మూలంగా వాస్తుకు కరెక్ట్ ఉన్నది గుట్ట. అంటే వేద పండితులు కూడా అదే చెప్తారు, నైరుతి. అయితే మనం ఎందుకో దీన్ని కొంచెం విస్మరించినాం. ఈ మధ్యలో ఒక మంచి అంటే ఒక చెడు జరిగినప్పుడే మంచి జరుగుతుంది అన్నారు. ఒక చెడు జరిగింది, ఇప్పుడు మంచి జరుగుతున్నది. అయితే మేము 1,00,000 అడుగుల సంకల్పంతో ముందరికి వెళ్తున్నాం. అంటే ఈ 1,00,000 అడుగులు ఏంటంటే వేద పండితులు ఏం చెప్పారంటే ఈ 1,00,000 అడుగులు ఇక్కడ పడితే ఈ గుట్ట అభివృద్ధి చెందుతుంది, ఈ గుట్ట అభివృద్ధి చెందితే జడ్చర్ల కూడా అభివృద్ధి చెందుతుంది అని చెప్పారు. అంటే జడ్చర్ల దినదినాభివృద్ధి జరుగుతుంది. ఒకప్పుడు గుట్ట మీదకి ఎక్కితే ఆ ముంగటి సైడే చూస్తుంటుంది జడ్చర్ల, ఇప్పుడు ఇటువైపు కూడా చూస్తున్నాం జడ్చర్ల. అంటే ఇట్లా అభివృద్ధి చెందితే చుట్టూ నలుమూలల వ్యాపింపాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. స్వామి ఆశీస్సులు కూడా ఉన్నాయి. అయితే స్వామి కూడా 1300 ఏళ్ళ చరిత్ర కలిగిన పురాతనమైన దేవాలయం ఇది. అయితే ఈ స్వామీజీ అభిషేక ప్రియుడు. ఇంత వర్షం పడినా చలికి తర్వాత ఎండకు ఉండాలని పైన స్లాబ్ పైకప్పు వేస్తే కూడా ఉండదు, అక్కడ నిలవదు, అది పడిపోతుంది అంట. కాబట్టి చరిత్ర చెప్తుంది. అయితే అభిషేకం అయిన తర్వాత ఆ నీళ్లు కోనేరులకు వెళ్తాయి. ఆ కోనేరు కూడా ఒక విశిష్టత ఉంది. 750 అడుగుల పైన కూడా ఇంకా జాలు ఉంది అంటే అది ఒక అద్భుతమే కదా.
నీటి బుడగలు వస్తున్నాయి కదా, అది నీళ్ళు జాలు ఉంది, ఇంకా ఊరుతున్నాయి నీళ్ళు. అయితే ఈ కోనేరు లోపల నుంచి సొరంగ మార్గం గంగాపురం చెన్నకేశవ స్వామి కోనేరులోకి ఉంది అని చెప్పి చరిత్ర కూడా చెప్తుంది. ఒకానొకప్పుడు ఈ నీళ్ళని పంట పొలాలకు పురుగు పడితే ఈ నీళ్లు తీసుకుపోయి చల్లితే ఆ పురుగులు చనిపోతుందంట. తర్వాత సంతానం లేని వాళ్ళు ఇక్కడ వచ్చి పూజలు చేస్తారంట. ఉద్యోగాలు, తర్వాత వ్యాపార అభివృద్ధి ఇవన్నీ జరుగుతున్నాయి ఇక్కడ. అయితే మొన్న రీసెంట్గా ఒక భక్తుడు వచ్చి 40 ఇంటర్వ్యూలు అటెండ్ అయినా నాకు ఇప్పుడు జాబ్ రాలేదు, సాఫ్ట్వేర్ అబ్బాయి. ఆ అబ్బాయి వచ్చి అభిషేకం చేసిండు. ఉదయం 6:30కు వచ్చి కోనేరులో స్నానం చేసి అభిషేకం చేస్తే అదే రోజు మధ్యాహ్నం ఇంటర్వ్యూకి పోయిండు. 1,80,000 శాలరీ అంట ఆ బాబుకి. ఆ బాబు వచ్చి ఏం చెప్పిండంటే, అన్న నాకు 41 ఇంటర్వ్యూకి వచ్చింది జాబు, ఈ 1,80,000 నేను ఈ గుడికే ఇస్తా ఫస్ట్ శాలరీ అని కూడా చెప్పిండు. అంటే ఇటువంటి అద్భుతాలు అంటే నాకు కూడా చాలా జరిగినాయి ఈ నెలల. కాకపోతే ఇక నేను చెప్పుకుంటే అది నేను డబ్బా కొట్టినట్టు ఉంటుంది, వద్దులేండి అవన్నీ. అయితే ఇక్కడ ఒక మహిమ అద్భుతం ఉంది అండి. అవన్నీ 60 ఏళ్ళ తర్వాత చేసే కార్యక్రమాలు అవన్నీ. నువ్వు ఇప్పుడే ఎందుకు వెళ్తావు అక్కడికి అని అన్నది. అంటే కొద్దిగా నాకేమో కొంచెం దైవభక్తి ఎక్కువే, మా నాన్న వారసత్వం నాకు వచ్చింది కాబట్టి ఇక బట్టల షాపు నాకు వచ్చింది మా నాన్న వారసత్వం, ప్లస్ ఇది కూడా వచ్చింది. అయితే మా ఆవిడ ఫస్ట్ నాకు సహకరించలేదు. అదేందో వచ్చి ఇక్కడ సంప్రోక్షణ ఏందో కానీ ఇంటికి వెళ్ళినప్పుడే మా ఆవిడ మంగళహారతి పట్టింది నాకు. పట్టి మీరండి ఈ నెల రోజులు అక్కడే ఉండండి, నేను షాప్ నేను చూసుకుంటా, అన్నీ చూసుకుంటా అని చెప్పింది. అయితే అది యాక్చువల్గా 2 కోట్లకు అవుతుంది. అయితే ఒక 10 ఏళ్ళ నుంచి ఎవరు చూపించినా కోటి రూపాయల కంటే కూడా పోతలేదు అది. అంటే లాస్ట్ చూసి అది వీధి పోటు ఉంది దానికి. అయితే లాస్ట్ మొన్న ఇక్కడికి వచ్చినాక ఈ పూజలు ఏమైనా 1,80,00,000 పోయింది అది. అంటే ఇటువంటి ఇంకా చాలా ఉంటే కాన్స్టిట్యున్సీ మొత్తానికి ప్రచారం చేస్తున్నాను, జడ్చర్ల కాన్స్టిట్యున్సీ మొత్తానికి. అంటే ఈ గుట్ట పైన నేను ఎర్రశేఖర్ వచ్చిన ఎమ్మెల్యే, ఆయన నేను ఫస్ట్ టైం ఎక్కినా అన్నాడు గుట్ట. మన దత్తన్న మిస్సెస్ వచ్చింది మొన్న, రామరెడ్డి నాకు 35 ఏళ్ళు అయింది పెళ్ళయి, అన్న ఒక్కసారి కూడా గుట్ట మీద తీసుకురాలేదు, ఈసారి నీ వల్ల నేను గుట్ట మీదకి వచ్చినా అన్నది మన దత్తన్న మిస్సెస్ కూడా. అంటే అట్లా చాలా మంది వస్తున్నారు ఇక్కడికి. అయితే ఇక్కడ ఒక శక్తి ఉంది, అంటే ఏమేం జరుగుతుంది అన్నీ జరిపించండి అన్నారు. అందులో భాగంగా ఈ సత్యసాయి భజన జరిగింది కాబట్టి ఇంకా పెద్ద శక్తి వస్తుందని నేను కోరుకుంటున్నాను. ఆ స్వామి వచ్చిన తర్వాత పుట్టపర్తి ప్రతిసారి నేను ధర్మవరం పోయినంటే పోయేస్తుంటా. ఒకసారి సేవకు పోదామని ఒకసారి రమేష్ అక్కడ హాస్పిటల్ సేవలో ఉండే పోయినా చూసి వచ్చిన, మంచిగా అనిపించింది నాకు. అప్పటి నుంచి రెగ్యులర్గా వెళ్తున్నాను నేను. తర్వాత మొన్న సత్యసాయిది మొన్న అదైంది కదా బర్త్డే, 98వ బర్త్డే, 98వ బర్త్డే అయినప్పుడు గిఫ్ట్లు తెచ్చింది అక్కడి నుంచి. అవి సరిపోలేదు. అనుకోకుండా ఏం చేయాలి, ఇంతమంది భక్తులకు ఎలా పంచాలి, ఎలా పంచాలి, కొన్ని ఉన్నాయి ఇక్కడ నేను పంచేవి చాలా ఉన్నాయి అని మనసులో అనుకున్నాడు. అనుకుంటుంటేనే అప్పుడే నేను పుట్టపర్తిలో ఉన్న ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే భాస్కర్ రెడ్డి గారికి చేస్తే, అన్నా ఇట్లా ఉన్నాయి అవి మంచిగా ఇట్లా అంటే నేను నైట్ అవన్నీ తీసుకొని బయలుదేరి వచ్చిన ఉదయం మందిరంలో ఇచ్చిన. అంటే కొన్ని ఇట్లా జరుగుతుంటాయి.